నా ప్రియమైన సహోదరులారా, qayamat ఎప్పుడు వస్తుంది, ప్రళయ దినం ఎప్పుడు వస్తుంది అనేది ఎవరికీ తెలియదు. అర్థమైందా? కేవలం అల్లాహ్కు తప్ప అది ఎవరికి తెలియదండి, ఎవరు చెప్పలేరు. కానీ ఈ qayamat రావడానికి, ప్రళయదినం రావడానికి కొన్ని సూచనలు మాత్రం మన ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు చెప్పారండి. ఈ సూచనలు ఎప్పుడైతే వస్తాయో అప్పుడు qayamat అనేది అతి త్వరలో ఉంది అని మనం అర్థం చేసుకోవాలి. అర్థమైందా? ఆ సూచనలు నేను పదిహేను సూచనలు ఉన్నాయండి. ఈ సూచనలు నేను చెప్తాను. దీని తర్వాత కూడా కొన్ని పెద్ద పెద్ద సూచనలు ఉన్నాయి, సరేనా, నిషానీలు ఉన్నాయి. అది అది వేరే వీడియోస్లో చెప్తాను. అయితే ఇప్పుడు ఈ పదిహేను సూచనలు మాత్రం ఇప్పుడు ఎక్కువగా జరుగుతూనే ఉన్నాయి, సరేనా. నెంబర్ వన్ ఏమిటి అంటే నమాజులు పాటించకపోవడం. ఇది మనం చూస్తూనే ఉన్నాం. ప్రతి చోట మస్జిదులు ఉన్నాయి, సరేనా, ప్రతి ఊర్లో మస్జిదులు ఉన్నాయి. కానీ నమాజులు చదివేవారు ఎవరు లేరు. కేవలం ఇమాం సాబ్ మరియు మోజన్ సాబ్ వీరే చదువుతూ ఉన్నారు. వీటి కొరకే మస్జిద్ అనేది ఉంది, ఎవరు చదవడం లేదు. ఇది కూడా qayamat యొక్క సూచన. మరియు నెంబర్ టూ వచ్చేసి వడ్డీ అధికమవ్వడం. ఇది కూడా మనం చూస్తూనే ఉన్నాం. ఇప్పుడు ఏదైనా వ్యాపారం చేయాలన్నా, లేదంటే డబ్బు ఎక్కడన్నా దాచుకోవాలన్నా, ఏదైనా అవస అత్యవసర పరిస్థితుల్లో డబ్బు తీసుకోవాలన్నా ప్రతి చోట వడ్డీ, వడ్డీ లేనిది ఏ పని కూడా జరగడం లేదు. ఇది కూడా మనం చూస్తున్నాం. ఇది కూడా qayamat యొక్క సూచన. మరియు నెంబర్ త్రీ అమానత్మే ఖయానత్, అంటే నమ్మక ద్రోహం తలపించడం. ఏదైనా వస్తువు ఎవరి దగ్గరైనా పెట్టిందనుకోండి, ఆ వస్తువును ద్రోహం తలపించడం, సరేనా. ఇది కూడా ఎక్కువగా జరుగుతూనే ఉన్నాయి. మరియు నెంబర్ ఫోర్ వచ్చేసి అన్యాయం అధికమవ్వడం. అన్యాయం ఇప్పుడు మనం చూస్తూనే ఉన్నాం, ప్రతి చోట అన్యాయమే. న్యాయంగా ఎవరు మాట్లాడడం లేదు, న్యాయంగా ఎవరు పని చేయడం లేదు, న్యాయంగా ఎవరు కూడా వారి బాధ్యత నెరవేర్చడం లేదు. ఇది కూడా మనం చూస్తూనే ఉన్నాం, అన్యాయం జరుగుతూనే ఉంది నలుగు వైపులా. అర్థమైందా? అయితే ఇది కూడా qayamat యొక్క సూచన. మరియు నెంబర్ ఫైవ్ అబద్ధాన్ని నిజమని నమ్మడం. అబద్ధాన్ని qayamat ముందు ఏమవుతుంది? అబద్ధాన్ని వారు నిజమని నమ్ముతూ ఉంటారు. నిజం చెప్తే ఎవరు నమ్మరు, నిజాన్ని అబద్ధం అనుకుంటారు, అబద్ధాన్ని నిజం అనుకుంటారు. అర్థమైందా? ఇది కూడా ఎక్కువగా నడుస్తూనే ఉంది. మరియు నెంబర్ సిక్స్ వచ్చేసి దౌర్జన్యాలు అధికమవ్వడం. దౌర్జన్యం ఇప్పుడు మనం చూస్తూనే ఉన్నాం, ప్రతి డైలీ మనం పేపర్లో వార్తలు వస్తూనే ఉన్నాయి. దౌర్జన్య, ఆడవారి పట్ల దౌర్జన్యాలు, సరేనా, అమాయకుల పట్ల దౌర్జన్యాలు, సరేనా, ఈ విధంగా నడుస్తూనే ఉన్నాయి. పేదవారి పట్ల దౌర్జన్యాలు ప్రతి చోట ఇవి నడుస్తూనే ఉన్నాయి, సరేనా. ఇది కూడా qayamat యొక్క సూచన. అర్థమైందా? మరియు నెంబర్ సెవెన్ వచ్చేసి బంధుత్వాలను తెంచుకోవడం. బంధుత్వం బంధుత్వం అనేది కేవలం ఏదైనా అవసరం ఉంటే, డబ్బు ఉంటే మాత్రమే బంధుత్వం అనేది కలుపుకుంటారు, లేదంటే లేదు. బంధుత్వం అనేది ఉండనే ఉండదు qayamat ముందు, సరేనా. మరియు నెంబర్ ఎయిట్ వచ్చేసి వర్షాలు అన్ సీజన్లో కురవడం. ఇది మనం చూస్తూనే ఉన్నాం. ఇప్పుడు చలికాలంలో కూడా వర్షాలు కురుస్తున్నాయి ప్రతి చోట. మొన్న తుఫాన్ అనేది వచ్చింది. మరియు అదేవిధంగా ఎండాకాలంలో వర్షాలు కురుస్తున్నాయి. ఇది కూడా ఎక్కువగా నడుస్తూనే ఉన్నాయి కదా. అయితే ఇది కూడా qayamat యొక్క సూచన. ఇప్పుడు అతి త్వరలో ఉందని మనం అర్థం చేసుకోవాలి ప్రళయ దినం. అర్థమైందా? అదేవిధంగా నెంబర్ నైన్ వచ్చేసి అధిక ఎత్తైన భవనాలు నిర్మించడం. ఇది కూడా మనం చూస్తూనే ఉన్నాం.
ఏదైతే డెవలప్ కంట్రీస్ ఏదైతే ఉన్నాయో అక్కడ ఎక్కువగా ఎత్తైన భవనాలు అనేది నిర్మిస్తూనే ఉన్నారు. అదేవిధంగా నెంబర్ టెన్ వచ్చేసి దీన్ను అమ్ముకోవడం. దీన్ దీన్ తెలిసిన వారు ఎవరైతే ఉంటారో వారు కేవలం డబ్బు కోసమే దీన్ అనేది చెప్తారు తప్ప వారి యొక్క మక్సద్, టార్గెట్ అనేది అల్లా ఉండడు. అర్థమైందా? మరియు నెంబర్ లెవెన్ వచ్చేసి చిన్న చిన్న విషయాలకు వాగ్వాదానికి దిగడం. చిన్న చిన్న విషయాలు, ఇది ప్రతి ఇంట్లో నడుస్తూనే ఉన్నాయి. అది చిన్న విషయమే ఉంటుంది కానీ దాన్ని పెద్ద వాగ్వాదానికి దిగుతూ ఉంటారు. అది ఎక్కడి దాకో వెళ్తుంది. కొందరు కొన్ని కొన్ని విషయాలకే వారు హత్యలు దాకా వెళ్తూ ఉంటారు. అర్థమైందా? ఇది కూడా జరుగుతూనే ఉంది, qayamat యొక్క సూచన. మరియు నెంబర్ ట్వెల్వ్ వచ్చేసి ఒకరినొకరు నిందించుకోవడం. ఇది సర్వసాధారణమైపోతుంది. నిందించుకుంటూ ఉంటారు ప్రతి ఒక్కరు. ఇతడు అతన్ని అంటాడు, అతడు ఇతన్ని అంటాడు, ఇద్దరు నిందించుకుంటూనే ఉంటారు. అర్థమైందా? ఇది కూడా ఎక్కువగా నడుస్తూనే ఉన్నాయి. ఇది qayamat యొక్క సూచన. మరియు నెంబర్ థర్టీన్ వచ్చేసి విడాకులు తరచుగా తీసుకుంటూ ఉంటారు. qayamat ముందు ఇది ఎక్కువగా నడుస్తూ ఉంటుంది. ఇది మనం చూస్తూనే ఉన్నాం. ఇప్పుడు ప్రతి చోట పెళ్ళై ఒక నెల రెండు నెలలు కూడా కాదు, ఖతం విడాకుల దాకా వెళ్తూ ఉంటారు. ఇది కూడా మనం చూస్తూనే ఉన్నాం, సర్వసాధారణమైపోయింది ఇది కూడా. మరియు అదేవిధంగా నెంబర్ ఫోర్టీన్ వచ్చేసి పలుచటి వస్త్రాలు ధరించడం. ఆడవారు లేదా మగవారు, ఇప్పుడు మగవారు కూడా మొత్తం చినిగిపోయిన బట్టలు ఇవి వేసుకుంటూ ఉన్నారు. ఆడవారు మాత్రం ఎలాంటి వస్త్రాలు ధరిస్తున్నారంటే వారు వస్త్రాలు వేసుకున్నారో లేదో అనేది కూడా తెలియటం లేదు, అలాంటి వస్త్రాలు ధరిస్తూ ఉన్నారు. అయితే ఇది కూడా నడుస్తూనే ఉంది. మరియు నెంబర్ ఫిఫ్టీన్ వచ్చేసి ఆకస్మిక మరణాలు అధికమవ్వడం. ఆకస్మిక మరణాలు ఇప్పుడు మనం చూస్తూనే ఉన్నాం. ఖతం, అది యాక్సిడెంట్ కానివ్వండి, ఒక్కసారి ఏదైనా ఒకటి వచ్చి గుద్దేస్తుంది, ఖతం చనిపోతాడు. లేదంటే ఉన్నట్టుండి కింద పడిపోతాడు, ఖతం హార్ట్ అటాక్ వస్తుంది, చనిపోతాడు. ఇది ఎక్కువగా ఇప్పుడు పేపర్లు ఎక్కువగా వస్తూనే ఉన్నాయి, సోషల్ మీడియాస్లో కూడా ఎక్కువగా వస్తూనే ఉన్నాయి. ఉన్నట్టుండి ఏదో ఒకటి పని చేసుకుంటూ ఉంటాడు, ఖతం ఉన్నట్టుండే కింద పడిపోతాడు, చనిపోతాడు, హార్ట్ అటాక్ వస్తుంది. అయితే ఈ విధంగా ఎక్కువగా నడుస్తూనే ఉన్నాయి ఆకస్మిక మరణాలు అనేవి ఇప్పుడు ఎక్కువగా నడుస్తూనే ఉన్నాయి. అయితే ఇది కూడా qayamat యొక్క సూచన. అయితే ఈ సూచనలు ఇప్పుడు జరుగుతున్నాయి కాబట్టి ఇప్పుడు మనం అర్థం చేసుకోవాలి qayamat అతి త్వరలో ఉంది, qayamat వచ్చేది ఉంది అని మనం అర్థం చేసుకోవాలి. ఈ ప్రపంచం ముగుస్తుందనే యొక్క విషయాన్ని మనం అర్థం చేసుకోవాలి. ఇవి ఇవే కాకుండా ఇంకా పెద్ద పెద్ద సూచనలు కూడా ఉన్నాయి, అవి కూడా నేను చెప్తాను, వేరే వీడియోస్లో చెప్తాను. దజ్జాల్ రావడం, ఈసా అలైహిస్సలాం అవతరించడం, యాజుజ్ మాజుజ్ రావడం, ఇవన్నీ కూడా ఉన్నాయి. అవి నేను వేరే వీడియోస్లో చెప్తాను, సరేనా? ఇప్పుడు మనం ఏం చేయాలి అంటే ఇబాదత్ వైపుకు, అల్లాహ్ యొక్క ఇబాదత్ వైపుకు ఎక్కువగా మనం మన సమయాన్ని కేటాయించాలి. నమాజుల వైపు శ్రద్ధ చూపాలి, అర్థమైందా? పుణ్యాలు అధికం చేయాలి, పాపాల నుండి మనం దూరం కావాలి, సరేనా? పాపాల నుండి మనం మనల్ని మనం కాపాడుకోవాలి. కాబట్టి ఈ విషయాలను ప్రతి ఒక్కరూ అర్థం చేసుకోండి. ఈ వీడియో వేరే వారికి కూడా షేర్ చేయండి. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.